Tollywood ఇండస్ట్రీలోని హ్యూజ్ స్టార్డమ్, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న హీరో ఇంకెవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆ పేరు చెప్తేనే అభిమానులలో ఓ ఉత్సాహం. అలాంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాజకీయవేత్తగా మారి సొంతంగా జనసేన అనే ఓ పార్టీని స్థాపించి జనసేన సేవా కార్యక్రమాలతో ప్రజలకి దగ్గరవ్వాలి అని ఆయన చేస్తున్న కార్యక్రమాల గురించి మనందరికీ తెలిసిందే. అయితే ఇలాంటి నేపథ్యంలోనే త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికలు, ముఖ్యంగా ఆయన పార్టీ కార్యకలాపాల కోసం, వాటి ఖర్చు కోసం ఆయన ఓ సంచలనమైన నిర్ణయం తీసుకున్నారట. అదేంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. అదేదో కాదండి, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత తన పార్టీ కార్యకలాపాల కోసం స్వయంగా తాను సంపాదించిన ఆస్తులని అమ్మి ఆ డబ్బులను పార్టీ కోసం పెట్టాలని నిర్ణయించుకున్నట్లుగా ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం అందరినీ నోరెళ్ల పెట్టేలా చేస్తోంది. పైగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ సంచలన నిర్ణయానికి అందరూ షాక్కి గురవుతున్నారు. ఇదిలా ఉంటే ఇలా చేయడం పవన్ కళ్యాణ్ గారికి ఇది మొదటిసారేం కాదు అని అంటున్నారు. గతంలో చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు తన పిల్లల పేరు మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్స్ ని తీసి ఆయన పార్టీ కార్యాలయం నిర్మాణం కోసం ఖర్చు చేశారు. అంతేకాదు, ఆయన నటించిన సినిమాల ద్వారా వచ్చిన రెమ్యూనరేషన్ ని ఉద్దానం బాధితుల కోసం, అంతేకాకుండా పలుచోట్ల రైతుల సేవల కోసం విరాళంగా అందించడం జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరగబోయే ఎన్నికల కోసం ఎవరి వద్ద నుంచైనా పార్టీ ఫండ్ తీసుకోవచ్చు అంటే ఆయన నిరాకరించారట. పైగా అందుకుగాను ఆయన స్వయంగా తన సొంత ఆస్తుల్ని అమ్మి ఆ డబ్బుని వాడదాము అన్న సంచలన నిర్ణయం తీసుకున్నారట. ఇక గతంలో హైదరాబాద్లోనే ఆయన ఇంటి స్థలాన్ని అమ్మేశారు. అంతేకాదు, హైదరాబాద్లో తన పేరు మీద ఉన్న కొన్ని ఇంటి స్థలాలని, కొన్ని ప్లాట్లను కూడా అమ్మి ఆ వచ్చిన డబ్బులతో రాబోయే ఎన్నికల కార్యకలాపాలలో వినియోగించాలని నిర్ణయించుకున్నట్లుగా ఇప్పుడు కొంతమంది సన్నిహిత వర్గాల నుంచి, పార్టీలోని వ్యక్తుల నుంచి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన రాజకీయవేత్తలు సాధారణంగా ఎంతో డబ్బుని గడిస్తూ ఉంటారు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం తాను నటించిన సినిమాల్లో స్టార్ హీరోగా ఎలా అయితే మనల్ని అలరించారో నిజ జీవితంలో కూడా ఓ రియల్ హీరోగా, నాయకుడిగా అలరిస్తున్నారు. ఆయన ఆలోచన, ఆయన చేసే పనులు నిజంగా అందరికీ ఎంతో ఆదర్శవంతంగా ఉన్నాయి అంటూ అభిమానులందరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తమ అభిమాన హీరో చేస్తున్న పనిని చూసి పొగడ్తలలో ముంచెత్తుతున్నారు. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా తన పార్టీ కోసం కొన్ని వందల కోట్ల ఆస్తులను అమ్మడానికి సిద్ధపడ్డాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.